జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వవిప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వవిప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు సమస్యలపై ప్రభుత్వవిప్ ఆలేరు ఎమ్మెల్యే అధికారులకు పలు సూచనలు అందజేశారు. ఆలేరు, భువనగిరి నియోజకవర్గాలకు సరిపోను మిషన్ భగీరథ నీటిని అందించాలని తెలిపారు. ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు పట్టణం, గుండాల మండలానికి వాటర్ సరిపోను ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా తాగునీటి కోసం ఈ ప్రభుత్వం సుమారు రెండు కోట్లకు పైగా ఖర్చు కోసం కేటాయించిందన్నారు. దీంతో పాటు ఈ ఎండాకాలంలో మరిన్ని నిధులను తాగునీటి కోసం కేటాయించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా machine Bhagiratha pipe line leakage సమస్యలను రివ్యూ సమావేశం నిర్వహించి సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. పలు చోట్ల ప్రోటోకాల్ మార్చి కార్యక్రమాలు, శిలాఫలకాలు, బోర్డులు ఏర్పాటు చేస్తున్నారని, ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కావద్దని తెలిపారు. గుండాల మండల కేంద్రంలో సర్పంచ్ పేరు మరిచిపోయి పదవీకాలం అయిపోయినా ఎమ్మెల్యే పేరు పెట్టడం ఎంతవరకు సమంజసమని అడిగారు. దీంతో పాటు తుర్కపల్లి మండలం నుండి యాదగిరిగుట్ట వరకు నిర్మాణం చేస్తున్న రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలని అధికారులకు సూచించారు.
జెడ్పీటీసీ అధికారులు ఉన్నారు. దయచేసి వాళ్ళతోటి మనం సమన్వయం చేసుకొని గ్రామాలలో పనిట్ల ముందుకు తీసుకుపోదాం. ప్రభుత్వం వచ్చింది, ప్రజలు అధికారం ఇచ్చారు, నా ఐదేళ్లు పరిపాలిస్తున్నారు, దాన్ని ఏ రకంగా మనం ముందు తీసుకుపోదాం. దయచేసి పాయింట్ వైజ్ గా ఒక్కొక్కటి చేద్దాం. గత ప్రభుత్వం కొన్ని చేసింది, కొన్ని చేయలేదు. ఈ ప్రభుత్వం ఏ రకంగా చేయాలని మీ సూచనలతో మేము ముందుకు పోతాం. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది, ప్రజలు పూర్తి మెజార్టీ ఇచ్చారు కాబట్టి దాన్ని ప్రజల కోసం వినియోగిద్దాం. వన్ బై వన్ ఒక గంట సేపట్ల సమస్యల మీద కింద కూర్చున్న వాళ్ళకు కూడా అభిప్రాయాలు తీసుకొని అనుభవాలు ఉన్నారు, వాళ్ళతోటి మనం ఏ రకంగా ముందుకు పోదాం. మన యాదాద్రి భువనగిరి జిల్లా అంటే మంచి పేరు ఉంది. ఎలక్షన్లప్పుడు గొడవ పడతారు తప్ప మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాల్లో మంచిగా కలిసిపోతారన్న పేరు ఉంది. కాబట్టి దయచేసి దీనికి అందరూ సహకరించాలి. ఈ జరిపించే మీటింగ్ లో మాత్రం పార్టీల పక్క పెట్టి అభివృద్ధి దృష్టి పెడదాం. ఒక్కొక్కరు వన్ బై వన్ మీరు అధ్యక్షులు, మీరు చైర్మన్, మా అందరికీ మీ సూచనల సలహాతో ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వండి. సమస్యలు మాట్లాడదాం. దయచేసి thank you.
అంటే నేను ఒకటే
బోరా అక్కడ ఇంకేమైనా వాళ్ళ సమస్య మీద వాటి మీద ఇచ్చాం, కాన్షియస్ మొత్తం ఇచ్చినాం. ఇప్పుడు మనం రిపేర్ చేయడం వల్ల అప్పటివన్నం అయిపోయింది. ఈ మూడు నాలుగు నెలలు పనిచేస్తుంది. ఇప్పుడు ఒక బోర్ నుంచి మనం పైప్ లైన్ తీసుకుంటే అది ఒక six months seven months water supply చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే నియోజకవర్గంలో వాళ్ళు ఐడెంటిఫై ఎక్కడెక్కడ చేసిర్రు, ట్యాంకులు కావచ్చు, ట్యాంకులు, బోర్లు కొత్త చేయాల్సిన బోర్లు, మన గ్రామ ఇక్కడ ఉన్నటువంటి కాన్షియస్ లో ఐదు వాటర్ ప్లాంట్లు, ఈ రకంగా ఎక్స్పెక్టేషన్ అవి ఒక సిక్స్ మంత్స్ వరకు పనిచేసినట్టుగానే తీసుకున్నాం. సరే, మనం సమస్య ఉందో దాన్ని రెక్టిఫై చేసి వాళ్ళ పని సరే మీ డైరెక్ట్ సరే మనం పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
సార్ మా ఇప్పుడు మిషన్ భగీరథ పైప్ లైన్ గ్రామాలలో రోడ్లు ఏమని వేసారు, పిఎంఎంసీ రోడ్లు ఏమని వేసారు సార్.
యాదగిరిగుట్ట ఎంపీపీ గారు.
దానిలో ఏ గారి డి గారు కూడా చెప్పడం జరిగింది. కనీసం కిలోమీటర్ మీద నడి.
కూడా ఒకటి ఉంది, మిగతా ఒక రెండు గ్రామాలు కూడా
అక్కడ ఉన్న స్టోరేజ్ సార్, అక్కడ ఉన్న స్టోరేజ్ కెపాసిటీ యాజ్ పర్ మా డిజైన్ ప్రకారం సరిపోతే అది ఎంత పెద్ద ఊరైనా రాదు సార్. చిన్న ఊరు ప్రకారం స్టోరేజ్ కెపాసిటీ సరిపోతుంది.
కూడా ఒకటి ఉంది, మిగతా ఒక రెండు గ్రామాలు కూడా.
అక్కడ ఉన్న స్టోరేజ్ సార్, అక్కడ ఉన్న స్టోరేజ్ కెపాసిటీ యాజ్ పర్ మా డిజైన్ ప్రకారం సరిపోతే అది ఎంత పెద్ద ఊరైనా రాదు సార్. చిన్న ఊరు ప్రకారం స్టోరేజ్ కెపాసిటీ సరిపోతుంది.
ట్యాంక్ కట్టి ముప్పై నలభై సంవత్సరాలు అయింది. ఏ టైంకి ఎట్లా పోతుందో తెలియదు అని చెప్పేసి ఓవర్ హెడ్ ట్యాంక్ అది నేను గతంలో రెండు మూడు.
మేము వచ్చి మూడు నెలలు అవుతుంది. మేము ఫోన్ చేసే పని కంప్లీట్ చేయాలంటే పని కంప్లీట్ చేయాలి. బాపినాయుడు, సంతోష్, సిఫైలు మాకు కలవకుండా కలవకపోయారు. మీ కోఆర్డినేషన్ అన్నా ఒక పని ఇంకొక కంప్లీట్ చేయమనండి. వర్షాలు వస్తే తాళ్ళ కూడా తెగిపోతుంది. ఆ బాపినాయుడు ఫోన్ చేస్తే కనీసం ఫోన్ లేకపోదు. మరి మీ కంట్రోల్లో పని చేస్తురా? ఆ టెండర్ వాళ్ళు వాళ్ళు ఇప్పటిదాకా రెండు మూడు ఏళ్ళు బిల్లు వస్తలేవు అన్నారు. మరి బిల్లు నాలుగు ఎన్ని చేస్తున్నారు? ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని ఇంపార్టెంట్ పనులేంది. వర్షాలు వస్తే ఏమైతాయి?
పార్లమెంట్ ఒకటే పద్దెనిమిది కోట్లు సార్.
కోట్లది పద్దెనిమిది కోట్లు మన గౌరవ మంత్రి గారితో వీళ్ళు ఆ రోజు చాలా కష్టపడ్డారు. పద్దెనిమిది కోట్లతోటి శాంక్షన్ అయింది. వారంలో టెండర్ కూడా అయిపోతుంది. మీ అందరి సమక్షంలో తొమ్మిది పది తారీఖు దాన్ని స్టోన్ కూడా వేస్తాం కాబట్టి అది పెద్ద రోడ్డు మన ఆలయ నియోజకవర్గానికి పద్దెనిమిది కోట్లతో శాంక్షన్ అయింది. ఇంకా మిగతా ఏం రోడ్లు శాంక్షన్ కావాలి ఇట్లా?
Thank you M L A గారు, thank you.
ఇంకా యాదగిరిపల్లి బుడిగ జంగాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే మనం వాళ్ళకి మాట ఇచ్చినాం, అక్కడ రోడ్ అంత అవసరం లేదు. కేసీఆర్ ఫామ్ హౌస్ మస్తు ఊడేసుకున్నాడు. ఇది ఇక్కడ రాజాపేట చల్లూరు ఇక్కడ పోయే రోడ్ కాబట్టి ఆ బుడిగ జంగాలు కనీసం యాభై కుటుంబాలు బతే మనం యాడ్ చేసుకుంటాయి.
అది అది తగ్గిస్తాం
ఆ రోడ్ వైడింగ్ తగ్గియండి,
తమరు చెప్పిన ప్రకారం ప్లాన్ తయారు చేస్తాం సార్. ఆ కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని
అది తొందర ఇమీడియట్ చేయండి. ఆ జంగాలు పాపం ఆ ఇల్లు కోల్పోతే ఇప్పటికే ఇల్లు కోల్పోయారు, జాగాలు కోల్పోయి కేసీఆర్ పుణ్యమాట ఎవ్వరు బతలేరు.
మీడియం తగ్గిస్తాం, మీడియం తగ్గిస్తాం.
చేయండి, అవసరం చేసిరు. డబ్బులు వస్తాయి కానీ రెండు నుంచి మొత్తం పనులు ఆపారు. వీళ్ళు రోడ్డు మీద వన్ సైడ్ మంచివాడు కాలే. మొన్ననే యాక్సిడెంట్ అయి కారు కాలిపోయింది, ముగ్గురు చనిపోయారు, నాలుగు యాక్సిడెంట్లు అయినాయి.
మెటీరియల్స్ అనేది బీటీ చేయాలి సార్.
వెట్ మిక్స్ కాదు, గుంతల వల్ల మొత్తం అయిపోతుంది. అది బీసీ సీ ఫైవ్ లేదు కదా, మరి ఎందుకు వేస్తలేరు? అది ఎయిటీ పర్సెంట్ వాళ్ళ లాభం, ట్వంటీ పర్సెంటే గవర్నమెంట్కి అవసరం. అది టెండర్ లేకుండా కేసీఆర్ గారు నామినేషన్ ఇచ్చిన వరకు టెండర్ మరి ఎందుకు వస్తుంది? సీ ఫైవ్ ఎందుకు వస్తుంది? ఎన్ని రోజుల నుంచి
పదిహేను కిలోమీటర్ల తొమ్మిది కిలోమీటర్లు
గజ్వేల్ నుంచి ఇక్కడ దాకా ప్యాచ్ వర్క్స్ మొత్తం తుర్కపల్లి నుంచి అయితే అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికీ తొమ్మిది పది యాక్సిడెంట్లు అయినా ఒక కారు కూడా కాలిపోయింది, మొన్న ఇద్దరు చనిపోయారు. ఇమీడియట్లీ దాని మీద మీరు యాక్షన్ తీసుకొని నాకు దాని రిపోర్ట్ ఒక వారం పది రోజులు ఇచ్చేయాలి. ఈ వారంలో వర్క్ మొదలు పెడతా. ఇవాళ పిలిచి మాట్లాడినా బ్రిడ్జ్ వర్క్ స్టార్ట్ అయినాక రోడ్ వర్క్ స్టార్ట్ అవుతుంది.
అన్న చేయాలని అన్న. పారిపల్లి ఇప్పుడు రఘునాథపురము, మళ్ళీ పోతే ఈ రేణుకుంట ఇవన్నీ మరి కొంచెం దయచేసి మీరు చర్య తీసుకు
మూడు శాంక్షన్ సార్.
కూడా శాంక్షన్ అయినా టెండర్ పిలిచిన టెండర్ కూడా అయింది. ఒక వారంలో పని స్టార్ట్ చేస్తారు.
టెండర్ అంటారు అంటారు కానీ కంప్లీట్ అయితే లేదు.
అమ్మా అయిపోయింది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.